మేక తలకాయ కూర చేయాలి అంటే చాలా సింపుల్గా, చాలా ఈజీగా, చాలా చాలా రుచిగా చేసుకోవచ్చు. ముందుగా మేక తలకాయ కూర తీసుకొచ్చుకొని ఒక కేజీ, నేనైతే కేజీ తీసుకున్నానండి. దాంట్లో ఒక స్పూన్ సాల్టు, ఒక స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకొని ఒక గంట సేపు పక్కన పెట్టుకోవాలి. అంటే మనకు టైం లేదు అనుకుంటే హాఫ్ అన్ అవర్ అయినా సరే సరిపోతుంది. ఇలాగా పక్కన పెట్టుకొని అయిపోయిన తర్వాత బాగా నాలుగైదు సార్లు వాష్ చేసుకోవాలి. అలా వాష్ చేసుకున్న తర్వాత మనం ముక్కలు మొత్తం, మేక తలకాయ ముక్కలు, మటన్ ముక్కలు మొత్తం కూడా ఇందుట్లోకి కుక్కర్లోకి వేసుకోవాలి. తలకాయ కూర తొందరగా కుక్ అవ్వదు, అందుకని మనం కుక్కర్లో వేసుకొని ఎన్ని ఒక టీ గ్లాస్ అన్ని వాటర్ పోసుకొని ఒక నాలుగైదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. లేత తలకాయ కూర అయితేనేమో కొంచెం ఒక రెండు మూడు విజిల్స్ సరిపోతాయి. కొంచెం ముదురు తలకాయ కూర కనుక అయితే మాత్రం మేక తలకాయ కూర ఒక నాలుగైదు విజిల్స్ రావాలి. ఆ విజిల్స్ వచ్చే వరకు మనం ఈలోగా మసాలా రెడీ చేసుకుందాం. ధనియాలు, అలాగనే గసగసాలు, లవంగాలు, దాల్చిన చెక్క ఒక బాండీలో వేసుకొని కాస్త దోరగా చిట్టపటమనే వరకు వేయించుకోవాలి. అవి వేయించుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు, ఎండు కొబ్బరి ఒక చిన్న ముక్కలు రెండు తీసుకొని అవి కూడా మంట మీద పెట్టుకొని కాల్చుకోవాలి. ఇలా కాల్చుకుని సరికల్లా మనకి ఆల్మోస్ట్ మేక తలకాయ కూర విజిల్స్ వచ్చేసాయి. ఇప్పుడు అది గ్యాస్ పోయేసరికల్లా మనం మసాలా రెడీ చేసుకుందాం. మనం ముందుగా కాస్త దోరగా వేయించుకున్న ధనియాలు, దాల్చిన చెక్క, గసగసాలు, లవంగాలు, కొబ్బరి, అల్లం ఈ మొత్తం కలిపి పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఆ తర్వాత వచ్చేసి ఉల్లిపాయలు కూడా పేస్ట్ చేసుకుందాం. పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత పచ్చిమిర్చి ముక్కలు ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు తీసుకొని బాగా పొడవుగా మజ్జిగ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు పొయ్యి మీద బాండి పెట్టుకొని ఒక నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా మిక్సీ పెట్టి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ పేస్టు ఎంత బాగా వేగితే కూర అంత రుచిగా ఉంటుంది. ఉల్లిపాయ పేస్ట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని అవి కూడా కాస్త దోరగా వేయించుకోవాలి. ఆ తర్వాత మనం కుక్కర్లో ఉడికించుకున్న మేక తలకాయ కూర వేసేసుకొని బాగా కొంచెం అటు ఇటు కలదిప్పుకోవాలి. అంటే ఉల్లిపాయ పేస్టు, పచ్చిమిర్చి ముక్కలు బాగా మటన్ ముక్కలు కలిసేంత వరకు వేయించుకోవాలి. అలా వేయించుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ పసుపు, రెండు మూడు స్పూన్ల కారం. అంటే మనం ఎంత కూర తీసుకున్నామో దానికి తగ్గట్టు రుచికి తగ్గట్టు కారం, అలాగే మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలా ముద్ద అన్నీ వేసుకొని బాగా కలదిప్పుకోవాలి. ఇలాగా సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ముక్కకి కారం మసాలా పట్టేంత వరకు మగ్గనివ్వాలి. అలా మగ్గడం అయిపోయిన తర్వాత మనం ఒక హాఫ్ లీటర్ వాటరు తీసుకొని కూరకు సరిపడా వాటర్ తీసుకొని కూరలో పోసుకోవాలి. ఇలా పోసుకొని బాగా ఉడకనివ్వాలి. ఒక ఐదు పది నిమిషాలు పెద్ద మంట మీద ఉడకనిచ్చిన తర్వాత బాగా తుకతుక ఉడికేటప్పుడు మనం మీడియం సైజు మంట పెట్టుకొని ఉడకనిచ్చుకుంటే ముక్క బాగా ఉడుకుతుందన్నమాట. ఇలాగా నూనె పైకి తేలేంత వరకు ఉడికిన తర్వాత ఫైనల్గా మనం కొత్తిమీర వేసుకొని ఒక్క ఐదు నిమిషాలు సిమ్లో మగ్గనిచ్చుకుంటే మనకి ఎంతో రుచికరమైన చాలా చాలా రుచిగా ఉండే మేక తలకాయ కూర రెడీ.